రాజమండ్రి ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ 106వ మహాజన సభ ఘనంగా నిర్వహించారు. రాజమండ్రి ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ 106వ మహాజన సభ బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర్రావు ఆధ్వర్యంలో మున్సిపల్ స్టేడియంలో నిర్వహించారు. ఖాతాదారుల సౌలభ్యం కోసం 30 కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఖాతాదారులకు అందరికీ ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. రాజమండ్రి నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడారు. ఏడాది కాలంలోనే ఆర్యాపురం బ్యాంక్ గణనీయమైన ప్రగతి సాధించిందని విశ్లేషించారు. నూతన పాలకవర్గానికి అభినందనలు తెలియజేశారు. గుడా మాజీ చైర్మన్ గండి కృష్ణ మాట్లాడారు. నీతి నిజాయితీలతో బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర్రావు పాలకవర్గం బ్యాంక్ పురోభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తుందని ప్రశంసించారు. ఆర్యాపురం బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర్రావు మాట్లాడారు. పాలక మండలి బాధ్యతలు స్వీకరించి ఇంకా ఏడాది కాలం పూర్తి కాకుండా గణనీయమైన ప్రగతి సాధించగలిగిందని వివరించారు. డివిడెండ్లు కూడా ఇచ్చే స్థాయికి బ్యాంకును అభివృద్ధి చేశామన్నారు. రికార్డు స్థాయిలో రుణాలు మంజూరు చేయడం, బకాయిలు వసూలు చేయడంలో పాలకవర్గ సభ్యులు, బ్యాంక్ సిబ్బంది శక్తివంచన లేకుండా కృషి చేశారని ప్రశంసించారు. బ్యాంక్ పై ఉన్న శాప్ ఆంక్షలు కూడా ఎత్తివేయడం జరిగిందని హర్షం వ్యక్తం చేశారు. వైసీపీ హయాంలో బ్యాంక్ పురోభివృద్ధిని కుంటుపరిచారని అసహనం వ్యక్తం చేశారు. ఇన్కమ్ ట్యాక్స్ నుంచి బ్యాంకుకు రావాల్సిన రిఫండ్ సుమారు 7 కోట్ల రూపాయలను తిరిగి రాబట్టడం జరిగిందన్నారు. పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పంతం కొండల్లో మాట్లాడారు. గతంలో బ్యాంక్ చైర్మన్గా సేవలందించిన గన్ని సత్యనారాయణమూర్తి, నందం సీతారామరాజు, తొక్కుల రామాంజనేయులు బ్యాంక్ అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేశారన్నారు. చెల్లా శంకర్రావు హయాంలో బ్యాంక్ అభివృద్ధి రికార్డు స్థాయిలో శరవేగంతో పరుగులు తీస్తున్నారని అన్నారు. సుమారు ఏడాది కాలంలో రికార్డు స్థాయిలో బకాయిలు వసూలు చేయడం అంటే సామాన్య విషయం కాదన్నారు. చల్లా శంకర్రావుకు బ్యాంకు మీద ఉన్న అవగాహన, మేధాశక్తి చూసిన ఖాతాదారులు రెండవసారి కూడా చైర్మన్గా ఎన్నుకున్నారు. అంటే అది కేవలం శంకర్రావుపై ఉన్న అపార నమ్మకం. ఆ క్రెడిబిలిటీనే మొత్తం పాలకవర్గం సభ్యులకు ఏకపక్ష మెజారిటీతో విజయాన్ని ఖరారు చేసిందని విశ్లేషించారు. ఛాంబర్ మాజీ అధ్యక్షులు దొండపాటి సత్యంబాబు, టీడీపీ నాయకులు మధ్య రాంబాబు, జనసేన నాయకులు వై శ్రీను, కాంగ్రెస్ నాయకులు బెజవాడ రంగారావు తదితరులు మాట్లాడుతూ బ్యాంక్ మరింత పురోభివృద్ధి సాధించాలని ఆకాంక్షిస్తూ పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. Vice chairman Polaki Paramesh, bank director Yanamala Rangarao, Aryapuram bank పాలకవర్గ సభ్యులు పడాల శ్రీనివాస్, పిల్లి శ్యామ్, బుడ్డిగ రవి, యాళ్ల వెంకట్రావు, కప్పల సూర్యప్రకాష్, నీలపాల సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు నేను ఇప్పుడు చెప్తాను, ఆయన శంకర్రావు గారు మీ అందరూ గట్టిగా పనిచేశారు నాకు గెలుపుకని చెప్పేసి, మేము ఎవరు మేము పనిచేయలేదు సార్. మీ అవినీతి మరకలేని మీ నిజాయితీ, మీ మంచితనమే మిమ్మల్ని గెలిపించింది. మీతో పాటు మీ డైరెక్టర్ అందరూ కూడా గెలిపించింది. దీనికి మేము ఎవరు కూడా క్రెడిట్ తీసుకుంటే అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
టీడీపీ, బీజేపీ, జనసేన సంబంధించిన నాయకులందరూ కూడా మమ్మల్ని అందరూ కూడా వీళ్ళు కూటమి వీళ్ళ యొక్క సభ్యులైతేనే, ఇందులో ఉన్న డైరెక్టర్స్ అయితేనే ఆ బ్యాంకు బాగా డెవలప్ అనే ఉద్దేశంతో మమ్మల్ని 100% మమ్మల్ని నెగ్గించడం జరిగింది. ముఖ్యంగా రాజమండ్రి నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి ఆదిరెడ్డి వాసు ఆయన భుజం మీద వేసుకొని మమ్మల్ని అందరినీ కూడా వెనకాల ఉండి నెగ్గించడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మేము కూడా ఇప్పటి వరకు ఈ 11 మాసాలు కూడా బ్యాంక్ అహర్నిశలు కృషి చేసి రేపు రాబోయే కాలంలో ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకుని అగ్రగామిగా తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. దానికి రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలు, నాయకులు, మా ప్రత్యేకించి మా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకు కస్టమర్ దేవుళ్ళు అందరికీ కూడా నా హృదయ.